ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్త్రీలకు ఈ రోజు చాలా బాగుంటుంది. మీ కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. పిల్లలు మీకు సహాయం చేస్తారు. మీ కార్యాలయంలో మీ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు మీరు తీసుకోవడం వల్ల మీ పని సులభతరం అవుతుంది. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మృదువుగా మాట్లాడడం అలవర్చుకోవాలి. మనం ఎవరికైనా మంచి అవ్వాలన్నా చెడు అవ్వాలన్నా మన నోరే కారణం ఎక్కువగా అవుతుంది. అందుకే ఎవరితో మాట్లాడేటప్పుడైనా సరే ఆచితూచి ఆలోచించి మాట్లాడడం వల్ల మనకి ఎక్కువగా మంచి ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ రోజు విజయవంతమైన రోజు అవుతుంది. మీరు పెద్ద ప్రొఫెసర్ మద్దతు పొందుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి రెండో ఆదాయం గురించి ఆలోచన చేస్తారు. మీ కుటుంబ సభ్యులతో బాగా ఆలోచిస్తే మీకు కొత్త మార్గం కనిపిస్తుంది. ఆ మార్గంలో మీరు అనుకున్న స్థాయికి మీరు చాలా త్వరగానే చేరుకోగలుగుతారు. ఈ రోజు మీరు కొన్ని రకాల రాజకీయాల్లో పాల్గొనే అవకాశాలున్నాయి. అది ఈ రోజు మీ సమయాన్నంతా పాడు చేస్తుంది. మీరంటే ఇష్టమైన వారి మీద సీరియస్ అవుతారు. తప్పు మరియు ఒప్పులను నిర్ణయించలేరు. మనసు గందరగోళంగా ఉంటుంది. గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమకు సరైన సమాధానం కనుగొనడానికి సరైన వైఖరి అవసరం. సరైన ఆలోచనతో శాంతంగా ఉండడం వల్ల మీ వైవాహిక జీవితంలో మధురానుభూతులను తెస్తుంది. ఈ రాశి వారిని వదిలి వెళ్లిపోయిన ఒక స్త్రీ తన తప్పు తెలుసుకొని, విలువ, మంచితనం, గొప్పతనం తెలుసుకొని మళ్ళీ మీ కాళ్ల దగ్గరకే వస్తుంది. మీకు రాబోయే కాలంలో చాలా మంచి జరుగుతుంది. ఈ రోజు ఈ రాశి వ్యాపారస్తులకు అద్భుతమైన లాభాలు వస్తాయి. సమాజానికి సంబంధించిన ఏదైనా సంస్థను ప్రారంభించడానికి ఈ రోజు చాలా మంచి రోజు. దీంతో సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రభుత్వ కార్యాలయాలలో నిలిచిపోయిన పనులు ఈ రోజు చాలా సులభంగా పూర్తవుతాయి. సీనియర్ అధికారి సహాయం ఉంటుందని మీకు ఆశ ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.